నా మీద బురద చల్లినా పర్వాలేదు కానీ నా కుటుంబ సభ్యులను కూడా బయటకు లాగడం నిజంగా చాలా బాధాకరమని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్కుమార్రెడ్డి అన్నారు. ఇందుకు కారకులైన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదని ఆయన హెచ్చరించారు. నాపై, నా కుటుంబ సభ్యులపై వచ్చిన కథనాలన్నీ అవాస్తవమని నియోజకవర్గ ప్రజలకి తెలిపేందుకే నెల్లూరులో మీడియా సమావేశం పెట్టానన్నారు. రాజకీయమనేది ఒక విజ్ఞతతో చేయాలన్నారు.
నా మీద బురద జరిగితే పర్వాలేదు, కానీ నా మీద కాకుండా నా కుటుంబ సభ్యులను కూడా ఈరోజు బయటకు లాగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయాలి. అటువంటి పచ్చ మీడియా ఏదైతే వార్త రాస్తుందో ఆ వార్తని తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీకు నెల్లూరులో పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్కి చాలా దూరంగా ఉంటాను. నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా నేను పెట్టింది లేదు. బహుశా పెట్టింటే ఒకటి ఒకటి రెండు సార్లు ఏమైనా పెట్టుండొచ్చేమో ఈ పదిహేను సంవత్సరాలు. లేదా పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడితే వచ్చి ఉండొచ్చు తప్ప నాకే నేను ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టలేదు. ఇది పెట్టడం నిజంగా ఒక బాధతో నేను ఈరోజు పెడతాను. మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు, తెలియాలి, నిజాలు తెలియాలి. ఎందుకంటే రాజకీయం అనేది ఒక విజ్ఞప్తితో చేయాలి. కానీ ఇంత దుర్మార్గంగా రాజకీయాలు చేస్తానంటే అది కావలి ప్రజలకు కూడా తెలియాలని ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.